హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో NEET UG 2025 exam కి అపీర్ అవుతూ ఉన్న స్టూడెంట్స్ తెలంగాణ స్టేట్లో MBBS, BDS and AYUSH courses లో అడ్మిషన్ పొందాలి అంటే తెలంగాణ కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయడానికి ఉండవలసినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, అంటే అర్హతలేంటి? అంతేకాదు, ఈ తెలంగాణ స్టేట్ కాలేజెస్ లో కేవలము తెలంగాణ స్టూడెంట్స్ మాత్రమే ఇస్తారా, లేక వేరే ఏ ఇతర స్టూడెంట్స్ కైనా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉందా? లోకల్ అండ్ నాన్ లోకల్ కేటగిరీకి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి? దీనికి సంబంధించి ఈ రోజు ఈ వీడియోలో డీటెయిల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇంతకు ముందు ఏపీకి తెలంగాణకి ఈ రెండు రాష్ట్రాల మధ్య కూడా నాన్ లోకల్ కేటగిరీలో 15% సీట్లని షేర్ చేసుకునే అవకాశం ఉండేది. అయితే 2024 తెలంగాణ స్టేట్ కోటా కౌన్సిలింగ్ లో నాన్ లోకల్ కేటగిరీలో కన్వీనర్ కోటాకి నాన్ లోకల్ సీట్స్ ని కేటాయించడం పూర్తిగా తీసివేశారు. కాబట్టి ఇక్కడ ఏపీ స్టూడెంట్స్ నాన్ లోకల్ కేటగిరీలో కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇక లేదు. కేవలము ఏపీ వాళ్లే కాదండి, తెలంగాణ స్టేట్ పేరెంట్స్ అయినప్పటికీ కూడా వాళ్ళ పిల్లలకి కానీ తెలంగాణ స్టేట్ లో నాన్ లోకల్ స్టేటస్ గాని ఉంటే వాళ్ళకి కూడా కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేసే అవకాశం పూర్తిగా లేదు. కేవలము మేనేజ్మెంట్ కోటాలో మాత్రమే 15% సీట్స్ కి ఇండియాలో ఉన్నటువంటి ఏ స్టేట్ వాళ్ళైనా పార్టిసిపేట్ చేసే అవకాశం కల్పిస్తూ ఉన్నారు, ఇంక్లూడింగ్ ఏపీ. ఈ కోటాలో మాత్రమే ఏపీ వాళ్ళు లేదా వేరే ఏ ఇతర స్టూడెంట్స్ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే అసలు నాన్ లోకల్ అంటే ఏంటి, లోకల్ అంటే ఏంటి, దీనికి సంబంధించి ఈ రోజు మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ అసలు నీట్ కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయడానికి అది తెలంగాణ స్టేట్ అవ్వచ్చు, ఏపీ అవ్వచ్చు, లేదా ఆల్ ఇండియా కోటా అవ్వచ్చు, వేరే ఏ ఇతర స్టేట్ కౌన్సిలింగ్ అయినా సరే ఖచ్చితంగా స్టూడెంట్ ఇండియన్ నేషనల్ అయి ఉండాలి, లేదా పర్సన్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ అయి ఉండాలి, లేదా overseas citizens of India card holder అయి ఉండాలి. ఈ త్రీ కేటగిరీస్ లో ఏదో ఒకదానికి సంబంధించినటువంటి స్టూడెంట్ అయి ఉండాలి ఖచ్చితంగా. అంతేకాకుండా PIO and OCA status కలిగినటువంటి స్టూడెంట్స్ వీళ్ళు ఈ టూ కార్డ్స్ తీసుకోవడానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి డేటు 4/3/2021 అంతకంటే ముందు చేసుకున్నటువంటి స్టూడెంట్స్ కి మాత్రమే నీట్ కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ డేట్ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ కార్డ్స్ పొందితే వాళ్ళకి ఎటువంటి అర్హత కూడా ఉండదు. అయితే ఈ తెలంగాణ స్టేట్ యూజీ అడ్మిషన్ లో పార్టిసిపేట్ చేయడానికి ఈ త్రీ కేటగిరీ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయవచ్చు. అయితే ఈ త్రీ కేటగిరీ స్టూడెంట్స్ కూడా ఖచ్చితంగా తెలంగాణ స్టేట్ రూల్స్ ప్రకారంగా మాత్రమే పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే తెలంగాణ స్టేట్ కన్వీనర్ కోటాలో కేవలము లోకల్ స్టూడెంట్స్ మాత్రమే పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ త్రీ కేటగిరీ స్టూడెంట్స్ లో ఎవరైతే లోకల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే కన్వీనర్ కోటాలో 100% సీట్స్ కి పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒకవేళ ఈ త్రీ కేటగిరీ స్టూడెంట్స్ లో ఎవరైతే నాన్ లోకల్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు కేవలము మేనేజ్మెంట్ కోటాకి మాత్రమే పార్టిసిపేట్ చేసే అవకాశం 15% సీట్స్ కి మాత్రమే ఉంటుంది. ఈ రిమైనింగ్ 85% సీట్స్ ని తెలంగాణ లోకల్ స్టూడెంట్స్ కి కేటాయిస్తారు. అయితే ఈ తెలంగాణ స్టేట్ కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేయాలి అంటే ఖచ్చితంగా తెలంగాణకి లోకల్ అయి ఉండాలి అని చెప్పాను. లోకల్ అనేది దేన్ని బట్టి తెలుస్తుంది మనకి అంటే ఇక్కడ 2 పాయింట్స్ ఇచ్చారు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ టైం అంటే నీట్ ఎగ్జామ్ రాసేది, సపోజ్ ఇప్పుడు 2025 నీట్ ఎగ్జామ్ రాయబోతూ ఉన్నారు స్టూడెంట్ అనుకుందాం. ఇది ఫస్ట్ అటెంప్ట్ అనుకుందాం నీట్ ఎగ్జామ్ రాసేది. దీని ముందు 4 ఇయర్స్, కనీసం 4 ఇయర్స్ మినిమం, అంటే 9th, 10th, 11th, 12th, ఈ 4 ఇయర్స్ తెలంగాణ స్టేట్ లో చదివి ఉండాలి ఖచ్చితంగా. లేదా ఒకవేళ స్టూడెంట్ 2024లో ఫస్ట్ టైం నీట్ ఎగ్జామ్ రాశాడు అనుకుందాం. ఇప్పుడు లాంగ్ టర్మ్ చేసి మళ్ళా 2025లో సెకండ్ టైం రాస్తున్నాడు. అయితే ఫస్ట్ టైం ఎప్పుడైతే నీట్ ఎగ్జామ్ రాశాడో దీనికి ముందు 4 సంవత్సరాలు తెలంగాణ స్టేట్ లో 9th నుండి ఇంటర్మీడియట్ వరకు చదివి ఉండాలి స్టూడెంట్ 4 ఇయర్స్. ఈ సందర్భంలో మీరు తెలంగాణకి లోకల్ స్టూడెంట్ అవుతారు ఈ 2 కేసెస్ లో. అప్పుడు మాత్రమే కన్వీనర్ కోటాలో 100% సీట్స్ కి కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. దీనితో పాటు మేనేజ్మెంట్ కోటాలో 85% కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే సెకండ్ కేసులో ఏం చెప్తున్నారంటే ఒకవేళ స్టూడెంట్ తెలంగాణ స్టేట్ లో అసలు ఈ 4 ఇయర్స్ చదవల, అంటే 9th నుండి 12th class వరకు తెలంగాణలోనే చదవలేదు అసలు ఈ స్టూడెంట్, అంటే ఎక్కడో చదువుకున్నాడు. కానీ ఈ స్టూడెంట్ 2025లో ఇప్పుడు నీట్ ఎగ్జామ్ రాయబోతూ ఉన్నాడు ఫస్ట్ టైం. దీని ముందు అంటే 2025 ముందు అంటే 2024, 23, 2022, అలాగే 2021, ఈ 4 ఇయర్స్ కూడా ఖచ్చితంగా స్టూడెంట్ తెలంగాణ స్టేట్ లో నివసించి ఉండాలి. అట్లీస్ట్ చదవకపోయినా ఏదో ఒక కాలేజ్ లో నివసించి ఉండాలి, రిసైడెడ్. ఇక్కడేమో స్టడీడ్. అంటే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, స్టూడెంట్ అనేవాడు చదవకుండా ఖాళీగా ఎందుకుంటాడు మేడం అని. మనకి నీట్ ఎగ్జామ్ లో ఏజ్ లిమిట్ ఏమి లేదు. అంటే ఇక్కడ 2025లో ఫస్ట్ టైం నీట్ ఎగ్జామ్ రాస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఓన్లీ ఇంటర్మీడియట్ వాళ్ళే రాయరు కదా, డిగ్రీ వాళ్ళు రాయొచ్చు. లేకపోతే ఎప్పుడో ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి వాళ్ళు, సపోజ్ 2010లో ఇంటర్మీడియట్ అయిపోయింది స్టూడెంట్ కి, ఇప్పుడు నీట్ ఎగ్జామ్ రాయాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ స్టూడెంట్ ఏం చేస్తాడు అంటే మధ్యలో గ్యాప్ వచ్చేసింది. ఈ స్టూడెంట్ జాబ్ చేసుకుంటూ ఉండొచ్చు, లేదా ఏదైనా ప్రైవేట్ గా చదువుకుంటూ ఉండొచ్చు, కరెస్పాండెన్స్ కోర్సెస్ ఏదైనా చేసుకుంటూ ఉండొచ్చు, లేదా అసలు ఏమీ చదవకుండా ఖాళీగా ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ స్టూడెంట్ ఖచ్చితంగా తెలంగాణ స్టేట్ లో నివసించి ఉన్నట్లుగా ఎంఆర్ఓ దగ్గర నుండి రెసిడెన్షియల్ సర్టిఫికెట్ ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అర్థమైంది కదా? సో ఈ సర్టిఫికెట్ ఉంటే అప్పుడు ఈ స్టూడెంట్ లోకల్ క్యాండిడేట్ అవుతాడు తెలంగాణకి. అంటే అసలు పేరెంట్స్ యొక్క రెసిడెన్స్ ని బేస్ చేసుకొని ఉండదండి, కేవలము స్టూడెంట్ నివసించి ఉండాలి, స్టూడెంట్ చదువుకొని ఉండాలి, దాన్ని బట్టి మాత్రమే ఇస్తున్నారు. అలాగే ఒకవేళ ఏపీ స్టూడెంట్ ఉన్నారు అనుకుందాం. ఏపీ స్టూడెంట్ 8th వరకు ఏపీలో చదివాడు, 9th నుండి 12th class వరకు టీఎస్ లో చదివాడు అనుకుందాం. డెఫినెట్ గా ఈ స్టూడెంట్ తెలంగాణకి లోకలే అవుతాడు, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ వీళ్ళ పేరెంట్స్ ఏపీలో నివసిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ స్టూడెంట్ ఇక్కడ చదువుకున్నాడు కాబట్టి స్టడీ సర్టిఫికెట్స్ ఉంటాయి కాబట్టి లోకలే అవుతాడు, పార్టిసిపేట్ చేయొచ్చు. అలా కాకుండా ఒకవేళ తెలంగాణ స్టేట్ లో పేరెంట్స్ ఉండి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు కానీ స్టూడెంట్ ఇక్కడ తెలంగాణ స్టేట్ లో కేవలము 8th class వరకు చదువుకొని లేదా 10th class వరకైనా చదువుకొని ఏపీలో ఇక్కడ ఇంటర్మీడియట్ చదివాడు అనుకుందాం, 11th 12th classes. అప్పుడు ఇక్కడ ఏపీలో చదివాడు కాబట్టి ఈ స్టూడెంట్ తెలంగాణకి నాన్ లోకలే అవుతాడు. కాబట్టి వీళ్ళ తల్లిదండ్రులు తెలంగాణ స్టేట్ కి సంబంధించిన వాళ్ళైనా, ఆధార్ కార్డ్స్ తెలంగాణలో ఉన్నా, వాళ్ళ రెసిడెన్షియల్ ప్రూఫ్ ఉన్నా సరే సంబంధమే లేదు. స్టూడెంట్ చదివింది ఏపీలో కాబట్టి 2 సంవత్సరాలు బయటకు వెళ్ళిపోయాడు కాబట్టి అది ఏపీ అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, లేదా దుబాయ్ అవ్వచ్చు, యుఎస్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే తెలంగాణ తప్ప ఎక్కడ చదివినా సరే ఈ స్టూడెంట్ నాన్ లోకలే అవుతాడు. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే తెలంగాణ స్టేట్ లో కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేయాలి అంటే ఖచ్చితంగా ప్యూర్ తెలంగాణ లోకల్ అయి ఉండాలి. లోకల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఫస్ట్ టైం నీట్ ఎగ్జామ్ ఎప్పుడు రాస్తున్నాడో, ఎప్పుడు రాశాడో ఆ సంవత్సరానికి ముందు 4 సంవత్సరాలు చదువు ఉండాలి లేదా నివసించి ఉండాలి. చదువుంటే స్టడీ సర్టిఫికెట్లు చూపించాలి, నివసించి ఉంటే ఎంఆర్ఓ దగ్గర నుండి రెసిడెన్షియల్ ప్రూఫ్ సబ్మిట్ చేయాలి. అప్పుడు మాత్రమే వీళ్ళకి లోకల్ స్టేటస్ లో కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేసే అవకాశమే ఉండదు. కేవలము డబ్బులు కట్టుకోగలిగితే మేనేజ్మెంట్ కోటాలో పార్టిసిపేట్ చేసే అవకాశం నాన్ లోకల్ కేటగిరీలో 15% సీట్స్ కి అన్ని రాష్ట్రాల వాళ్ళు ఎలా అయితే అప్లై చేస్తారో అదే మాదిరిగా పార్టిసిపేట్ చేసే అవకాశం ఇస్తారు. దానికి ఇక్కడ జస్ట్ ఎగ్జాంపుల్స్ మీకు పెట్టానండి, మీకు అర్థం కావటం కోసం ఈజీగా ఉంటుందని. ఇప్పుడు 2025-26లో నీట్ ఎగ్జామ్ రాస్తూ ఉన్నాడు స్టూడెంట్, ఫస్ట్ టైం అనుకుందాం. సో ఈ స్టూడెంట్ ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాలు తెలంగాణ స్టేట్ లో చదివాడు కాబట్టి ఇతను లోకల్ అయ్యాడు. So local status eligibility criteria తెలంగాణలోనే చదివాడు కాబట్టి. అలాగే ఇక్కడ చదవకపోయినా సరే నివసించున్నాడు, రిసైడెడ్ నివసించి ఉన్నాడు కాబట్టి ఇతను తెలంగాణలోనే నివసించాడు కాబట్టి దీన్ని బేస్ చేసుకుని కూడా లోకల్ స్టేటస్ ఇస్తారు. సో ఈ 2 కేసెస్ లో మీరు దేనికి సంబంధించిన వాళ్ళు చూసుకోండి, దాని ప్రకారంగా అప్లై చేసుకోండి. అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి డేటా ఏంటంటే 2024-25 తెలంగాణ స్టేట్ నీట్ కౌన్సిలింగ్ లో కన్వీనర్ కోటాలో అప్లై చేసినటువంటి స్టూడెంట్స్ యొక్క అప్లికేషన్ నుండి తీసుకున్న డేటా ఇది. ఫస్ట్ టేబుల్ వచ్చేసి లోకల్ స్టేటస్ కలిగినటువంటి స్టూడెంట్ కు సంబంధించిన డేటా, సెకండ్ the non local status కు సంబంధించినటువంటి డేటా. ఇక్కడ స్టూడెంట్ 9th నుండి ఇంటర్మీడియట్ వరకు తెలంగాణ స్టేట్ లోనే చదివాడు, హైదరాబాద్ డిస్ట్రిక్ట్. ఇలా మీరు అప్లికేషన్ లో ఫిల్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. సో ఈ స్టూడెంట్ లోకల్ అయిపోయాడు. ఇక్కడ సెకండ్ టేబుల్ చూసినట్లయితే ఈ స్టూడెంట్ దుబాయ్ లో చదివాడు కాబట్టి 4 years 9th to intermediate వరకు. ఇక్కడ తెలంగాణ స్టేట్ అనేది హైలైట్ అవ్వటం లేదు, మీరు అబ్జర్వ్ చేయండి. అలాగే డిస్ట్రిక్ట్ కూడా హైలైట్ అవ్వటం లేదు. తెలంగాణ రాష్ట్రం అయితేనే ఇక్కడ జిల్లా కనిపిస్తుంది, డిస్ట్రిక్ట్ నేమ్ కనిపించింది, అలాగే స్టేట్ తెలంగాణ అని కనిపించింది. ఎక్సెప్ట్ తెలంగాణ, తెలంగాణ కాకుండా వేరే ఏ ఇతర రాష్ట్రమైనా దేశమైనా సరే అదర్ అని వచ్చింది. అదర్ అని వచ్చింది అంటేనే not eligible అని అర్థం కన్వీనర్ కోటాకి, అంటే మీరు నాన్ లోకల్ కేటగిరీ క్రిందే ఉన్నట్లు అర్థమైంది కదా. సో మీరు అప్లికేషన్ ఫిల్లింగ్ లో మీరు ఎంటర్ చేసే డేటాను బట్టే మీకు ఈ స్టేటస్ అంతా కూడా వచ్చేసిద్ది. మీ పేరు మెరిట్ లిస్ట్ లో ఉంటుందా లేదా అనేది కూడా దీన్ని బట్టి మీకు అర్థమైద్ది. నెక్స్ట్ ఇక్కడ residence certificate support of application అని ఉంది. అంటే ఆల్రెడీ 2 కేసెస్ చెప్పాను కదా, ఒకటి 4 years చదివుండాలి లేదా 4 ఇయర్స్ నివసించి ఉండాలి లోకల్ అవ్వాలి అంటే. చదివుంటే స్టడీ సర్టిఫికేట్ ప్రూఫ్ ఉంటది కాబట్టి ప్రాబ్లం లేదు. అన్నిటికీ ఒరిజినల్స్ ఖచ్చితంగా ఉండాలి. అలా కాకుండా నివసించి ఉన్నాడు అనుకోండి, నివసించి ఉన్నట్టు ప్రూఫ్ ఉండాలి కదా. దీనికి ఈ టెంప్లెట్ వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసారు. ఇది ప్రాస్పెక్టస్ లాస్ట్ పేజెస్ లో మీకు అవైలబుల్ గా ఉంటుంది. ఇది 2024-25. మీరు ఈ సంవత్సరం 2025-26 జస్ట్ ఈ నెంబర్ ను మార్చుకొని ఇదే డేటాను మీరు టైప్ చేసుకుని ప్రిపేర్డ్ గా ఉంచుకోవచ్చు. ఇప్పుడే కావాలంటే మీకు ఎంఆర్ఓ గానీ సంతకం చేస్తారు అనుకుంటే చక్కగా ఇప్పుడే మీరు ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ కేవలము స్టూడెంట్ మాత్రమే నివసించి ఉన్న దానికి ప్రూఫ్ ఇది, అంతేకాని పేరెంట్స్ ఉన్న దానికి కాదు. ఇక్కడ స్టూడెంట్ ఏ సంవత్సరం నుండి ఏ సంవత్సరం వరకు ఏ విలేజ్ లో, ఏ మండలంలో, ఏ డిస్ట్రిక్ట్ లో ఉన్నాడు, లేదు 4 సంవత్సరాలు ఒకే చోట ఉన్నాడు అనుకోండి, సో 4 ఇయర్స్ కూడా ఇక్కడ కలిపి రాయొచ్చు. 2020 నుండి 2024 వరకు ఇక్కడే ఉన్నాడు, ఇలా ఒకే లైన్ లో రాసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇది ఫిల్ చేసి ఇక్కడ ఎంఆర్ఓతో సంతకం చేయించుకొని మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంతవరకు ఈ local and non local status కు సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈ లోకల్ స్టూడెంట్స్ కు సంబంధించి స్టూడెంట్స్ 4 ఇయర్స్ గానీ చదివితే లోకల్ అవుతారు అని ఆల్రెడీ చెప్పాను తెలంగాణ స్టేట్ లో. కొద్దిమంది పేరెంట్స్ స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఈ 4 ఇయర్స్ తెలంగాణ స్టేట్ లో అసలు చదవకపోయినా స్టూడెంట్ ఏదో ఒక ప్రైవేట్ స్కూల్లోనో లేక ప్రైవేట్ కాలేజ్ లోనో చదివినట్లుగా స్టడీ సర్టిఫికెట్స్ ని సంపాదించి దాన్ని బేస్ చేసుకుని అప్లికేషన్ ఫిల్ చేసి లోకల్ స్టేటస్ లో సీట్ అలాట్మెంట్స్ పొందారు. అంటే వీళ్ళు నిజంగా చదవలేదు, కానీ రికమెండేషన్స్ లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి ఈ ప్రాసెస్ చేసుకున్నారు. దీన్ని రెక్టిఫై చేయడానికి ఏం చేశారంటే వీళ్ళు 2024 కౌన్సిలింగ్ లో ఎవరికైతే సీట్ అలాట్మెంట్ వచ్చి కాలేజ్ లో రిపోర్ట్ చేయడానికి వెళతారో ఆ రిపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు స్టూడెంట్ తెలంగాణ స్టేట్ లో నివసిస్తూ ఉన్నట్లుగా, అంటే ఎక్కడ నివసించారు ఏంటి అనే దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా ఎంఆర్ఓ దగ్గర నుండి రెసిడెన్షియల్ సర్టిఫికెట్ ను కూడా ప్రూఫ్ కింద సబ్మిట్ చేయమని అడిగారు. సో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ 4 ఇయర్స్ తెలంగాణ స్టేట్ లో చదివినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలంగాణ స్టేట్ లో అసలు ఎన్ని సంవత్సరాల నుండి నివసిస్తూ ఉన్నారు అనే దానికి ప్రూఫ్ గా మీరు ఎన్ని సంవత్సరాల నుండి తెలంగాణ స్టేట్ లో నివసిస్తూ ఉన్నారో ఆ రెసిడెన్షియల్ ప్రూఫ్ ను కూడా పెట్టాలి. ఇది పెట్టకపోయినా కూడా వాళ్ళు జాయిన్ చేసుకోలేదు. అప్పటికప్పుడు పంపించి సర్టిఫికెట్స్ తెప్పించి అప్పుడు మాత్రమే వీళ్ళని జాయిన్ చేసుకున్నారు. కాబట్టి ఎవరైతే ఈ 4 ఇయర్స్ తెలంగాణ స్టేట్ లో చదివినట్లుగా స్టడీ సర్టిఫికెట్స్ చూపించి లోకల్ స్టేటస్ పొందుతారో వాళ్ళు ఖచ్చితంగా రెసిడెన్షియల్ సర్టిఫికెట్ ఎంఆర్ఓ నుండి తీసుకుని సబ్మిట్ చేయాల్సిందే, అసలు ఎన్ని సంవత్సరాల నుండి నివసిస్తూ ఉన్నారు అనే దానికి ప్రూఫ్ కింద. ఇది లేకపోతే మాత్రం మిమ్మల్ని జాయిన్ చేసుకోరు, గుర్తుంచుకోండి. ఈ సంవత్సరం ఇంకా స్ట్రిక్ట్ అవుతుందంటే 2025లో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా చూస్తారు. కాబట్టి మీరు ఎవరైనా సరే నాన్ లోకల్ స్టూడెంట్స్ ఉంటే దయచేసి ఎటువంటి సర్టిఫికెట్స్ కూడా మీరు అనవసరంగా క్రియేట్ చేసుకోకుండా ఉన్న సర్టిఫికెట్స్ తో జెన్యూన్ గా మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే పార్టిసిపేట్ చేయండి, లేకపోతే చేయవద్దు. సో తెలంగాణ స్టేట్ లో ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా తెలంగాణ లోకల్ స్టూడెంట్ అయితేనే కన్వీనర్ కోటాలో అప్లై చేసుకోండి.
ఏపీ స్టూడెంట్స్ అసలు తెలంగాణలో 9th నుండి ఇంటర్మీడియట్ వరకు చదవకపోతే వీళ్ళకి అసలు తెలంగాణ స్టేట్ లో పార్టిసిపేట్ చేసే అర్హతే లేదు. ఒకవేళ స్టూడెంట్ 8th class నుండి 10th class వరకు తెలంగాణ స్టేట్ లో చదివి ఇంటర్మీడియట్ ఏపీలో చదివినా కూడా వీళ్ళకి కూడా అర్హత లేదు, గుర్తుంచుకోండి. సో ఖచ్చితంగా ఏ స్టూడెంట్ అయినా, ఏ రాష్ట్రానికి సంబంధించిన స్టూడెంట్ అయినా సరే, ఒకవేళ కర్ణాటక స్టూడెంట్ అనుకోండి, కర్ణాటక స్టూడెంట్ అయినా సరే తెలంగాణ స్టేట్ లో కానీ 9th నుండి ఇంటర్మీడియట్ వరకు కానీ చదివితే ఈ స్టూడెంట్ కి అక్కడ లోకల్ స్టేటస్ క్రింద సీట్ అలాట్మెంట్ ఇస్తారు. ఓవరాల్ గా మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే ఖచ్చితంగా తెలంగాణ స్టేట్ కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేయాలి అంటే తెలంగాణ స్టేట్ లోకల్ స్టూడెంట్స్ మాత్రమే పార్టిసిపేట్ చేయగలుగుతారు. ఇక్కడ లోకల్ స్టేటస్ ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు నీట్ ఎగ్జామ్ ఫస్ట్ టైం ఎప్పుడు రాస్తూ ఉన్నారో దానికి ముందు 4 సంవత్సరాలు తెలంగాణ స్టేట్ లో చదివి ఉండాలి, లేదా 4 సంవత్సరాలు నివసించి ఉండాలి, గుర్తుంచుకోండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే తెలంగాణ స్టేట్ స్టూడెంట్సే ఈ 2 కేటగిరీస్ కి సంబంధించిన వాళ్ళ మేడం అని. ఒకవేళ ఎగ్జాంపుల్ కర్ణాటక స్టూడెంట్ తెలంగాణ స్టేట్ లో 9th class నుండి 12th class వరకు చదివాడు అనుకుందాం. వీళ్ళ పేరెంట్స్ కర్ణాటకకు సంబంధించిన వాళ్లే అయినా సరే ఈ స్టూడెంట్ ఇక్కడ చదివాడు కాబట్టి, ఇక్కడ నివసించి ఉన్నాడు కాబట్టి ఈ స్టూడెంట్ తప్పకుండా తెలంగాణ స్టేట్ కి లోకల్ స్టూడెంటే అవుతాడు, గుర్తుంచుకోండి. ఇక్కడ పేరెంట్స్ ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అనేది ఎవరు చూడరండి. స్టూడెంట్ యొక్క స్టడీని లేదా స్టూడెంట్ ఇక్కడ నివసించి ఉంటే 4 ఇయర్స్ మాత్రమే చూస్తారు. అదే తెలంగాణలో ఉన్నటువంటి పేరెంట్స్ యొక్క పిల్లలు తెలంగాణ స్టేట్ పేరెంట్స్ అయినప్పటికీ అక్కడ నివసిస్తూ ఉన్నా వీళ్ళ పిల్లలు కానీ బయట రాష్ట్రానికి వెళ్ళి చదువుకున్నారు అనుకోండి, అంటే ఫస్ట్ క్లాస్ నుండి 10th వరకు తెలంగాణలో చదివి ఇంటర్మీడియట్ ఒక్కదానికి వేరే రాష్ట్రానికి వెళ్ళి చదివినా సరే వీళ్ళు నాన్ లోకలే అవుతారు, గుర్తుంచుకోండి. వీళ్ళ తల్లిదండ్రులు బహుశా తెలంగాణలో నివసిస్తూ ఉండొచ్చు, అయినా సరే ఇంటర్మీడియట్ బయటికి వెళ్ళి చదివాడు అంటే ఏదైనా నాన్ లోకలే అవుతాడు. సో ఖచ్చితంగా వీళ్ళ పిల్లలు చదవాలి లేదా వీళ్ళ పిల్లలు ఉండాలి, రూల్ అది. అంతేగాని పేరెంట్స్ ఉన్న దాంతో సంబంధమే లేదు, గుర్తుంచుకోండి. అర్థమైందా? సో ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా అర్థం చేసుకొని మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మీకు అసలు ఎలిజిబిలిటీ ఉందో లేదో చూసుకొని దాని ప్రకారంగా తెలంగాణ స్టేట్ లో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. అంతేకాదు NEET UG 2025 exam కు సంబంధించి లేదా కౌన్సిలింగ్ కి సంబంధించి లేదా డాక్యుమెంట్స్ కు సంబంధించి మీకు ఏ ఇతర టాపిక్స్ కి సంబంధించినటువంటి వీడియోస్ అయినా కావాలి అంటే ఖచ్చితంగా మీరు వీడియో క్రింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఆ టైప్ ఆఫ్ వీడియోస్ ని మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అంతేకాదు నా YouTube channel name Menlo Tutorials, దీనిలో సుమారుగా నేను 700 వీడియోస్ చేశానండి. 700లో దాదాపు 600 వీడియోస్ కేవలం NEET UG counselling కి సంబంధించినటువంటి వీడియోస్ మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు వీలున్నప్పుడు కనీసం రోజుకి 1 లేక 2 వీడియోస్ వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీకు కొంత అవేర్నెస్ డెఫినెట్ గా వస్తుంది. ఈ విషయాలన్నీ కూడా నేను ఇంతకుముందు వీడియోస్ లో చెప్పాను, అవే మరలా ఇప్పుడు రిపీట్ చేస్తూ ఉన్నాను అంతే. కాబట్టి అట్లీస్ట్ మీరు 2024 తెలంగాణ నీట్ కౌన్సిలింగ్ కి సంబంధించినటువంటి ప్లేలిస్ట్ ఉంటుంది, దానిలో ఉన్న ప్రతి ఒక్క వీడియోని చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది ఈ విషయాలన్నీ కూడా. అర్థమైంది కదా?
So wish all the best అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, మీ పిల్లల యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతాయని మీరు గమనించండి. మీకు తెలిసిన విషయాన్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి తెలిసిన విషయాన్ని మీకు షేర్ చేస్తారు. విష్ ఆల్ the best అండి. Thank you.